ధర్మసుతుడొడ్డి శకుని కధర్మస్థితి నోటువడియే దైవము చేయిదిన్ నిర్మితమైన శుభాశుభ కర్మ బలంబు ఎట్లు దేహి గడవగ నేర్చున్. అంత అనుద్యూత పరాజితులైన pandavulu ధనురా తమ రాజ్యోపభోగంబులు విడిచి విప్రసుహృద్బాంధవ జనానుగమ్యమానులై వనంబునకున్ బోవ సమకట్టి భీష్మ ధృతరాష్ట్ర విదుర కృప ద్రోణాచార్యులను ఆమంత్రించిన విదురుండిట్లనియే. వనవాస పరిక్లేశంబున కోపదు కుంతిదేవి భోజాత్మజ కావున నా గృహమున నుండెడు అనవరతము భక్తితో మదభ్యర్చితయై. ధర్మజ్ఞుడవు నీవు పేర్మి పరాక్రమధనుడు భీముండు ఇంద్రతనయుడగిల యుద్ధ విశారదుండు యుద్ధ యశోనిధి నకులుడు అర్ధార్జుండు ప్రకట బుద్ధిన్ ఎంతయు సంయమవంతుండు సహదేవుడు అధ్యాత్మ విద్యన్ ఆరాధ్యుడెందు ననగుడు ధౌమ్యుండు వినుతార్థ ధర్మంబులందు విచక్షణ సుందరాంగి ద్రుపదతనయ ఇట్లు విపుల గుణాలిని అన్యోన్యహితుల రగుట అన్యులు ఉర్వినాదరింపగాక భేదింపనో పెడువారు గలరే మిమ్ము ధీరమతుల. మరియు కృష్ణద్వైపాయను చేత శిక్షితులరు, నారదు చేత రక్షితులరు, మీకున్ పురోహితుండు ధౌమ్యుండు దైవ మానుష సంపన్నులరు బల పరాక్రమంబులం చేసి రాజులను ధర్మచరితంబునంచేసి ఋషులను మహత్వంబునంచేసి కుబేరవాసవాదులను జయించిన వారలరు. మిమ్ము భూమియు గాడ్పును చంద్రాదిత్యులను ఎల్లకాలము రక్షించుచూనుండెడుము. ఎల్ల కార్యంబులయందును అప్రమత్తులరయి వర్ధిల్లునది. భవత్ పునర్దర్శనమయ్యడుము అరుగుండని కరపిన కురువృద్ధానుమతం కురువృద్ధానుమతంబునన్ తమ తల్లి చరణంబులకు మ్రొక్కినన్ కొడుకుల అధిక లజ్జావనతాశుల అపగతాభరణాంబరుల ధర్మపరుల నజిన వల్కలదారుల వరమునివేషుల పాండుకుమారుల భానునివుల చూచి దుఃఖితయై సుతులార ఇట్టి దుర్వ్యసనోపహతులైన వారి మిమ్ము చూడక ముందర సురలోకమునకేగి పాండుభూపతి పుణ్యభాగియయ్యే. భక్తి పతితోన పోవ తపంబుసేసె మాద్రి ఏ నేల పోవక మందభాగ్యనైతినని విలాపించుచునప్పుడు కుంతి ఏడ్చే దుఃఖితులగుచుండనెల్లవారు. మరియును వీరలిట్టులనాథులై మునివృత్తి నుండెడువారే ఆ ద్వారకాపురనాథ కేశవ దైత్యభేది భవత్పదాంభోరు ఆశ్రితులైన వీరల పూని కావకయుండగా తరుణీధర నీకు ధర్మువే ధర్మ నిర్మల మానస. అమిత సత్వులు ధర్మమూర్తుల హర్పతి ప్రతిముల్ రిపుద్రుమహుతాశనులు ఆపగేయుడు ద్రోణుడున్ విదురుండు గౌతముడు నుండగా ధర్మ మార్గముదప్ప పాడియే పాండవోత్తములు రాష్ట్ర నిరాశయోగ్యులే ధార్తరాష్ట్రుల వంచనన్. అన్నా సహదేవ నీవును అన్నలతో నరిగదయ్యా అట అడవులకు ఈ ఉన్నను సుతులందరూ నిందున్నట్టుల నాకు చిత్తమూరడియుండు అనుచు శోకాక్రాంతయై కుంతీదేవి తనకు వినయ వినమితోత్తమాంగయైన పాంచాలిందూచి బాష్పజలంబులురుల ఇట్లనియే. ధవళాక్షి నీ కతంబున పవిత్రమై ద్రుపదుకులము పాండుకులంబున్ భువనముల వెలిగే నీ ఉద్భవమౌటను చొచ్చుటను శుభస్థితితోడన్.
పురుష వృషభులైన పురుషులతోడన హరిగి పరమభక్తి పరిచరింపబోవగనుట నీవు పుణ్యంబు చేసితివంచు ప్రీతి కౌగిలించుకొనియే అని ఇట్లు కోడలిన్ కొడుకులను దీవించి కుంతీదేవి విదురు గృహంబున నుండెనంత. పతుల పిరుద మందగతి ముక్తకేసి అయిపోవుదాని ద్రుపద పుత్రి దూచి ఎంత కౌరవేంద్రునంతిపురంబున వారలెల్ల తలలు వాంచిరి అడలి. ధర్మతనయు పిరుద తమ్ములు నలుగురు అరుగుచుండి తత్సభాంతరమున జనులు వినుచునుండ సంభృత క్రోధులై పలికిరి అధిక పరుష భాషణముల. సాహసమున మద్బాహు గదాహతి దుర్యోధనాదుల గురిపుల జగద్రోహుల సంపుదును అత్యుగ్రాహవమున హరిహరాదులడ్డంబైనన్. కనకోర్వీధర సానుసార రుచిమద్గాండీవ నిర్ముక్త పత్రినిపీదారుణ వారిశేషము పతత్రివ్రాతముల్ద్రావు అయ్యని నాతోడ చతుర్దశాబ్దమున మారైపోరు కర్ణాది దుర్జన సంగంబుల మార్తురన్ తునుముదున్ సంగ్రామరంగంబునన్. మాయాద్యూతంబున నిర్జేయులగా మమ్మునిట్లు చేసిన ఖలు అన్యాయపరు శకునిని అస్మత్సాయక జితహస్తు చేసి సంపుదుమాజిన్ అని భీమార్జునకుల సహదేవులు విజృంభించి కృతప్రతిజ్ఞులైరి. అట్లు pandavulu పరిత్యక్త విభవులై నిజాయుధంబులు ధరించి గజపురంబు వెలువడిరి అంత. ధృతరాష్ట్ర విభుని మందిరమున నరచుచు పరచె గోమాయువులు పట్టపగల అప్రదక్షిణముగానయ్యే ఉల్కాపాతము అపమేఘమయ్యున్న అంబరమున విద్యుత్ సహస్రముల్ విలసిల్లే మరి రాహు పర్వంబుగా కయ భానుబట్టే భూకంపమయ్యనప్పుడు సభాంతరమున నరులెల్ల వినుచుండ నారదుండు పలికెనద్భుతముగా పదునాలుగవ ఏడు భారతాజియగు అపార వీరులైన pandavulu జయం బందుదురు భీమ మఘవసుతుల విక్రమమునననుచూ. ధృతరాష్ట్రుండును దానినంతయు విని కొడుకుల దొన్నయంబులను ఇంకా ఎట్టి అపరిష్ట అరిష్టంబులు పుట్టెడునోయని వగచుచు విదురున్ పిలిచి ధౌమ్య ద్రౌపదీ సహితులైన pandavulu ఎట్లు ఓయిరి అని అడిగిన అతనికి విదురుండిట్లనియే.